నేను ఇంతకు మొదలు కూడా తీన్మార్ మల్లన్న మాట్లాడేటప్పుడు, తీన్మార్ మల్లన్న నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు నువ్వు లీడర్గా ఎదుగు, పని చేయి, పార్టీ కోసం సపోర్ట్ చేయి. ఇలా దేశం మొత్తం కింద మీద ఉన్నది, అడ్డగోలే ధరలు పెరిగిపోయినాయి, దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థ ఆగమైపోయింది, బీజేపీ ప్రాజెక్టులు కడతలేదు, ఉద్యోగాలు ఇస్తలేదు, ఇలా ఘోరమైన పరిస్థితుల్లో దేశం ఉన్నది, అడ్డగోలుగా ఇలా సమాజం కుటుంబాలు మొత్తం అప్పులలో మునిగిపోయినాయని మేము మాట్లాడితే ఈయన పదవి కోసము బీసీలను వాడుకుంటున్నాడు. నువ్వు ఏబీసీ, నేను ఏమంటున్నా అంటే నువ్వు ఏబీసీల కోసం పనిచేసావు అది చెప్పు నాకు. నువ్వు ఏబీసీ కోసం ఎన్నడూ మాట్లాడు, నీ ఛానల్లో బీసీల కోసం ఎన్ని రోజులు ఆయన మాట్లాడబట్టి తీన్మార్ మల్లన్న ఛానల్లో నీ 20 ఏళ్ళ చరిత్రలో, 20 ఏళ్ళ చరిత్రలో బీసీల కోసం నీ పోరాటం ఎప్పుడు మొదలైంది? ఎప్పుడు మొదలైంది? ఇలా మంత్రి పదవి కోసమా? ఇప్పుడు ఉన్న ఆరు మంత్రి పదవులు బీసీలకే. 100% కావచ్చు కూడా అన్న తప్పులేదు, 100% కావచ్చు కూడా, కానీ ఎలిజిబుల్ అయిన వాళ్ళకి ఇస్తారు, ఖచ్చితంగా కాపాడుకుంటారు. పార్టీ ఒక సిస్టమేటిక్గా పోతా ఉంటే నువ్వు పార్టీలో ఉన్నావు ఎమ్మెల్సీ కాడు, ఆఫ్టర్ నువ్వు ముఖ్యమంత్రులను పార్టీలను యాడ్ చేస్తావా? పార్టీలోకి వెళ్ళి బయటికి వెళ్ళు, ఫస్ట్ నువ్వు బయటికి వెళ్ళి రాజీనామా చేసి నువ్వు ఏం వదులుతావో చూస్తాం నీ సంగతి ఏందో, నువ్వు ఎంత మునగాడవో. అరే ఏంది నీ ఉరుకులాట ఏంది? అయితే నువ్వు లీడర్ అయితే మన జాజుల శ్రీనివాస్ ఎక్కడ పోవాలి? నువ్వు లీడర్ అయితే నీలమ్మాది ఎక్కడ పోవాలి? నువ్వు లీడర్ అయితే పొన్నం ప్రభాకర్ ఎక్కడ పోవాలి? నువ్వే నా పోరాటం చేసినాడు, నువ్వు నీ నాయకత్వం కోసం చేస్తున్నావా, వేరే వాళ్ళని లీడర్ చేయడానికి చేస్తున్నావా? ఇప్పుడు బీసీలలో ఎవరి నాయకత్వంలో పనిచేస్తావు నువ్వు ప్రకటించు. ఎవరి నాయకత్వంలో పనిచేస్తావు? నీ నాయకత్వంలో ఎవడు చేయ నిన్నెవడు నమ్మడు. బీసీలలో ఏ కులం నాయకత్వం కింద నువ్వు పనిచేస్తావు తీన్మార్ మల్లన్న చెప్పు అంటున్నా. అంటే బీసీలు నువ్వు బీసీ అయితే నీ చుట్టూ తిరగాల? ఇలా ఇట్ల కులాలు పెట్టుకుంటూ పోతే, ఇట్ల కులాలు పెట్టుకుంటే అందరూ అడుగుతారు. ఇప్పుడు 100 బీసీ కులాలు ఉన్నాయి, వాళ్ళ పరిస్థితి ఏంది? బోయలదేంది, బెస్తలదేంది, కుమ్మరేంది, కమ్మరేంది, జంగమేంది, వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు ఎప్పుడు కావాలి లీడర్లు? అరే మీరు అయినోళ్ళే, పీసీసీలు అయినోళ్ళే, మినిస్టర్లు అయినోళ్ళే, మంత్రులు అయినోళ్ళే, మళ్ళీ నువ్వు ఇప్పుడు తీన్మార్ మల్లన్న కావాలి, కాబోయే ముఖ్యమంత్రి నువ్వే అని ఫీల్ అవుతున్నావు. ఈడ ఇంతగానో మిర్చిపని నేను ఏమంటున్నా అంటే నేను మాట్లాడేది మొత్తం పార్టీ డ్యామేజ్ చేస్తున్నాడు కాబట్టి తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి పార్టీని డ్యామేజ్ చేస్తా ఉన్నాడు, కన్ను మిన్ను కానకుండా మాట్లాడుతూ ఉన్నాడు. అది ఆయన ధైర్యం అనుకుంటున్నాడు. కుక్క కూడా మరుగుతుంది తన ఇంటి మీద, తిన్నింటి వాసాలు కుక్క కూడా మరుగుతుంది అంటున్నా. ఎవరిని పడితే ఆయన మాట్లాడడం పెద్ద కథ ఏం కాదు. నువ్వు ఏ పార్టీలో లేనప్పుడు కేసీఆర్ను తిట్టినావు, బీజేపీలోకి పోయినప్పుడు కాంగ్రెస్ను తిట్టినావు. మరి నువ్వు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఆ రెండింటి మీద మాట్లాడమంటే నువ్వు ఆ రెండింటి మీద మాట్లాడినట్టు మాట్లాడి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి తప్పు చేసినట్టు మాట్లాడతావు ఏంది? నువ్వేం చక్కగా చేస్తావో చెప్పు, నువ్వేం కట్టలు కడతావో చెప్పాయా? అది ఉన్నది కదా, నువ్వు వస్తే ఏం చేస్తావో చెప్పు. మరి నువ్వు ముఖ్యమంత్రి అయితే నిన్ను వాడు నమ్మితే ఎంతకు పడితే అంతకు మాట్లాడడము.